జిల్లా కేంద్రంలోని షిరిడి సాయి మందిరంలో గురువారం ఆలయంలో భజనలు, విష్ణు సహస్రనామ పారాయణ, సువాసినులచే సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. అర్చకులు గుండయ్య శర్మ, నంబి వాసుదేవాచార్య కార్యక్రమ క్రతువును నిర్వహించారు. కార్యక్రమంలో డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మార కైలాసం, తౌటరావు చంద్ర, పురుషోత్తంరావు, కిషన్ రావు, కంచి కిషన్, కడలి రామకృష్ణారావు, చిలకమారి గంగాధర్, యాదగిరి మారుతిరావు, తౌట రామచంద్రన్ తదితరులు పాల్గొన్నారు.
ఓం జయ జయ సాయినాథాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాయినాథాయ మంగళ.
కాస్త పసుపు కుంకుమ పెట్టి దాంట్లో కాసిన అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ముందుగానే మనం ఆ కలశంలోకి మనం మంత్రస్నానం చేసేటువంటి ఆ పాత్ర కాస్త సంస్కారం చేస్తే అప్పుడు భగవంతునికి సం సంస్కారం చేసేటటువంటి అర్హత ఆ పాత్రకి దాంట్లో ఉన్న జలానికి వస్తుంది. ఇప్పుడు ప్రారంభం చేసుకోబోయేటటువంటి అమ్మవారి ఆరాధనకి ఎటువంటి విఘ్నాలు రా ఆ గజానన మూర్తిని ప్రార్థన చేసే ప్రయత్నం చేద్దాం. ఎనిమిదేళ్ల వయసులో జగద్గురు శంకరాచార్య స్వామి వారు జీవితంలో మొట్టమొదటిసారి రచించినటువంటి కనకధార స్తోత్రం ని ఆ స్తోత్రాన్ని కూడా ముందుగా గణపతి యొక్క ప్రార్థన చేశాడు ఆయన. ఇక్కడ ఉన్నవారు అందరికీ కనకధార స్తోత్రం తెలుసా?
తెలిసినా మీరు చెప్పండి, తెలిసినా మాకు తెలిసినట్టు కదా.
అయ్యో అడుగుతున్నాం తెలుసా? ఆ స్వామి ఏం చేశాడు? ఎక్కడో వైకుంఠంలో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారు రావాలి కదా. అప్పుడు వారి కేరళలో ఆ పఠంతొట్టం అనే ఊర్లో ఆతుర సన్యాసం స్వీకరించిన తర్వాత, అంటే మొత్తం సన్యాసం కాదు, ఆతుర సన్యాసం, అప్పటి మందం బ్రహ్మచారి దీక్షగా ఉండే సన్యాసం స్వీకరించిన తర్వాత భిక్షాటనకు వెళ్ళాలి కదా. అక్కడికి వెళ్ళినప్పుడు ఆడు పాపం ఏదీ లేక భవతీ భిక్షాందేహి అన్నప్పుడు ఏదీ లేక ఏదో పండో పనమో సరిగా ఇచ్చాడు. ఇవ్వగానే అమ్మవారిని ప్రార్థన చేశాడు ఆయన. ఆయన ఏమీ చేయలేదు నాన్న, ఏమి ఇస్తాం ఇప్పుడు, ఏమి ఇచ్చే అర్హత లేదు ఆవిడ. మనం అనుకుంటాం ఇన్ని పూజలు చేస్తున్నామే నాకేమీ రావట్లేదు. మనం ఎన్ని పూజలు చేసినా ఎన్ని చేసినా మనందరం కూడా కర్మల చేత ముడిపడి ఉన్నాం. మనం పూర్వజన్మ కర్మ వర్జితంగానే బతుకుతాం తప్ప ఇప్పుడు చేసుకునేటటువంటి గురువుని పరబ్రహ్మ స్వరూపంగా కొలుస్తాం మనం. గురురు బ్రహ్మ, గురుర్ విష్ణు, గురుర్దేవో మహేశ్వర. కావాల్సినటువంటి ప్రతి జ్ఞానాన్ని, మనకు కావాల్సినటువంటి ప్రతి రకమైనటువంటి అనుకూలతను అందజేసేటటువంటి వాడు గురువు. ప్రతి విషయాన్ని జీవితకాలంలో మనకు బాగా అర్థం చేసుకునేలా చేసి జీవిత గమనాన్ని ప్రసాదించేటటువంటి వాడు గురువు.
మరి ఉపాధ్యాయులందరూ కూడా గురువుల కిందికే వస్తారంటే వాళ్ళు గురువుల కిందికే వస్తారు. కానీ ఎప్పటి వరకు గురువులు వాళ్ళు అంటే ఆ ఏదైతే వాళ్ళు నేర్పేటటువంటి విద్య ఉందో ఆ విద్య మటుకు మాత్రమే. కానీ దాంట్లో కూడా జీవితాన్ని మార్చేసే గురువులు చాలామంది ఉంటారు. వారి వారి యొక్క సంస్కారాల బట్టి ఆ రకమైనటువంటి గురువులు వాళ్ళ వారికి లభించవచ్చు. కానీ ఎప్పుడైనా సరే అటువంటి అర్థానికి అనే మాటకి స్పష్టమైన అర్థం మన గురుగీతలో శంకర భగవత్పాదుల వారు ఒక మాట అన్నారు, గురు అని శంకర భగవత్పాదుల వారు గురుగీతలో మనకు చెప్పారు. మరి అటువంటి గురువుకి ఎన్నో స్వరూపాలు ఉన్నాయి. ఆ తర్వాత జీవిత గమనంలో ఒక్కొక్క అడుగు వేస్తున్న కొద్దీ రకరకాలైనటువంటి మార్గాల్లో రకరకాలుగా చాలామందికి గురువు లభ్యం అవుతాడు. మరి జగత్తుకి మన ఒక్కరికో, ఒక చిన్న సమాజానికో, ఒక కుటుంబానికో, ఓ ఇద్దరు ముగ్గురికో గురువు అంటే ఆ ఇద్దరు ముగ్గురికి అనుకూలతగా, ఇద్దరు ముగ్గురికి సంబంధించిన విధానంగా మాట్లాడే మాటలకైనా మాట్లాడేటటువంటి వ్యవస్థ ఒక వ్యక్తి దగ్గర ఉంది అంటే జగత్తునే ఆకర్షితంగా మాట్లాడి జగత్తుకే సందేశాన్ని అందేశించ ఎంత గొప్ప అయినటువంటి లక్షణం కానీ ఎంత గొప్ప అయినటువంటి ఒక గుణం కానీ ఉండుండాలి ఒక వ్యక్తికి. అలా ఉంటే కదా గురువు అనేటటువంటి ఒక మార్గదర్శనమయ్యే ఒక మార్గంలో ఉండడం మనకు అవకాశంగా ఉంటుంది. ఎవరు మరి మనకు ఆ జగత్తుకి మనం పూజించేటటువంటి గురువుగా ఎవరు భాషిస్తున్నారు? మొట్టమొదటిగా మూలంగా ఉండేటటువంటి ఒక గురుస్వరూపం స్వామి. ఆ దక్షిణామూర్తి స్వామి నివృత్తికై ఆయన ముందుకెళ్ళిన సందేహాల్ని అడిగే అవసరం లేదు. ఇది వాస్ ఇప్పటికి ఇప్పటికీ ఇది వాస్తవంగా ఉన్నటువంటి మనం కూర్చొని వారి యొక్క అవతార స్వీకృతం చేసిన తర్వాత దత్తాత్రేయ స్వామిగా ఎప్పుడైతే భగవానుడు దిగి వచ్చాడో, ఎట్లాగైతే దక్షిణామూర్తి శ్రీకృష్ణ పరమాత్ముడు గురువులుగా వారి వారి స్థానాల్లో ఉండి గౌరి వీళ్ళనే పూజ చేయమని చెప్పారు తప్ప ఈ రకరకాలైనటువంటి ఈ పెద్ద పెద్ద హడావులు చేయమని ఏదేటాడు నడిపిస్తాడు. మరి ఇక మన పని మనం చేసుకునే దానికి మరి దేవుని పూజలు ఎందుకు, ఈ దేవుడు ఎందుకు, ఈ కుంకుమార్చనలు ఎందుకు అని అనుకుంటే కనుక నీ పని నువ్వు ఎంత శ్రద్ధగా అయితే చేస్తున్నావో.